మధ్యలో మనం వేసే ముద్ర ప్రాణముద్ర. ప్రాణముద్ర వేస్తాం ఆజ్ఞాచక్రం యాక్టివేట్ చేసినాక. ఇప్పుడు మాత్రం చిన్ముద్ర, బాడీ స్ట్రైట్, కళ్ళు మూసుకోండి. శ్వాస శ్వాస మరొకసారి శ్వాస. దివ్యమైన దైవశక్తి రేయింబగళ్ళు సర్వకాలములందు, సర్వ అవస్థలయందు, సర్వ ప్రదేశములయందు, కార్యములయందు తోడు నీడగా, వెన్నుదన్నుగా, మార్గదర్శిగా ఉండి సదా మనలను రక్షించునుగాక. రక్ష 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 రక్ష. ఈ రక్షా మంత్రం మనకు ఈరోజు శ్రీరామ రక్షగా పనిచేస్తుంది. మనము ఉన్న ఈ ప్రదేశమంతయు దివ్యమైన దైవశక్తితో నిండి పవిత్రమవుతున్నది. ఆ దివ్యమైన దైవశక్తి మన శరీరంలో, మనసులో, ప్రాణములో అలలు అలలుగా ప్రసరించి ఎవరికి వారు వారి చుట్టూతా ఒక రక్షణ వలయం ఏర్పరచుకుంటారు. మీ చుట్టూ ఒక gold and transparent protective layer ఉన్నట్టుగా భావించండి. ముందుగా తల్లికి నమస్కారం. కన్న తల్లి మనోఫలకం మీద నమస్కారం. అలాగే తండ్రికి నమస్కారం. మనోఫలకం మీద ప్రతిష్ఠించుకొని నమస్తే. గురుదేవులు జ్ఞానపిత శ్రీ వేదాద్రి మహర్షికి నమస్కారం. గురు పరంపరకు నమస్కారం. ఇంతవరకు మనకు విద్యాబుద్ధులు, మన మంచి కోరుకున్న గురువులను ఒక్కసారి తలుచుకుని నమస్తే చెప్పుకోండి.
కుండలిని శక్తి మూలాధారంలో ప్రకాశించునుగాక, ప్రకటితమగునుగాక. ఆ శక్తిని యాక్టివేట్ చేయడానికి కనులు మూసుకునే కుడి చేతి చూపుడు వేలు టిప్ వీపు వెనక ఆఖరి వెన్నుపూసని టచ్ చేసి ప్రెస్, ప్రెస్, ప్రెస్. ఆ చేతిని యథాస్థితిలో. కుండలిని శక్తి మూలాధారంలో ప్రకాశించునుగాక, ప్రచోదితమగునుగాక. మూడు అశ్విని ముద్రలు వేయబోతున్నాం. ఒకటవ ముద్ర రిలీజ్, రిలీజ్, రిలీజ్. రెండు రిలీజ్, రిలీజ్, రిలీజ్. మూడు కుండలిని శక్తి మూలాధారం నుంచి వెన్నుపాము మధ్యనున్న సుషుమ్న నాడి ద్వారా ఊర్ధ్వముఖంగా పయనించి ఆజ్ఞాచక్రాన్ని యాక్టివేట్ చేయబోతున్నాం. ఆజ్ఞాచక్రం రెండు కనుబొమల మధ్యన నుదుటిలో మూడంగుళముల లోతులో పిట్యూటరీ గ్రంథి దగ్గర ద్విదళముల పద్మాకృతిలో నీలం రంగుతో సదాశివ దైవం అధిష్టానముగా ఓంకార బీజాక్షరం ఆకాశతత్వం కలిగి ఉంది. ఆ చక్రాన్ని యాక్టివేట్ చేయడానికి కనులు మూసుకునే కుడి చేతి చూపుడు వేలుటి రెండు కనుబొమల మధ్యన తాకించి చిన్నగా సున్నా కొట్టి ఆ మధ్యలో ప్రెస్, ఆ చేతిని యథా ఆజ్ఞలో ధ్యానం. చిన్ముద్ర నుంచి ప్రాణముద్రకి మారుతున్నాం. ప్రాణముద్ర మనలో ప్రాణశక్తిని ఉద్దీపింపజేసి ఇమ్యూనిటీ చక్కగా డెవలప్ చేసే ముద్ర. సంకల్పం ప్రాణశక్తి ఉద్దీపనతో వ్యాధి నిరోధక శక్తి పెంపుదల. శ్వాస తీస్తున్నాం నెమ్మదిగా, వదులుతున్నాం నెమ్మదిగా. ఒక దీర్ఘమైన శ్వాస తీస్తున్నాం నెమ్మదిగా, వదులుతున్నాం నెమ్మదిగా. దీర్ఘమైన శ్వాసలు. ఆ దీర్ఘమైన శ్వాస మూలాధార చక్రము నుంచి ఆజ్ఞా చక్రము వరకు వదులుతున్నాం. ఆజ్ఞా చక్రము నుంచి మూలాధార చక్రము శ్వాస తీస్తున్నాం. మూలాధార చక్రము నుంచి ఆజ్ఞా చక్రము వరకు వదులుతున్నాం. ఆజ్ఞా చక్రము నుంచి మూలాధార చక్రము, మూలాధారము నుంచి ఆజ్ఞ, ఆజ్ఞ నుంచి మూలాధారం. ఇదే దారిలో శ్వాసలు. ఆజ్ఞాచక్రం నీలిరంగుతో భాసిల్లుతున్న దివ్య చక్రం, ఓంకార బీజాక్షరం, సదాశివ దైవం అధిష్టానం, ధ్యానం.
ఆజ్ఞలో సదాశివుడు తపస్సు. సుఖినో భవంతు. చిన్ముద్ర, చేతివేళ్ళు కాలివేళ్ళు మాత్రమే కదుల్చుకోండి. ఈ దివ్యమైన తపశ్శక్తి కరుణ వలన మనకు ఆయురారోగ్య ఐశ్వర్యములు, కీర్తి ప్రతిష్టలు, జ్ఞానము, మనశ్శాంతి కలుగుతాయి. లోకా
సమస్తా సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు.
శ్రీ వేదాద్రి మహర్షి గారికి,
సుఖినో భవంతు.
గురు పరంపరకు,
సుఖినో భవంతు.
ధ్యానం చేస్తున్న సభ్యులు వారి కుటుంబ సభ్యులకు
సుఖినో భవంతు.
ఓం పూర్ణమద
పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే
పూర్ణస్య
పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే.
శాంతి. కళ్ళు తెరవకుండా చేతులు అరచేస్తున్నాం. శ్వాస తీస్తూ చేతులు పైకి, శ్వాస వదులుతూ ముఖానికి ఎదురుగా అరచేతులు చూస్తున్నాం. అరచేతులు తెరిచి కళ్ళు తెరిచి ముందుగా అరచేతులు చూస్తున్నాం చూస్తున్నాం. అరచేతులు ముందుగా ఎక్కడ మెయిన్ ప్రాబ్లం ఉందో అక్కడ అప్లై చేసుకోండి. మోకాళ్ళదైతే మోకాళ్ళు, నడుముదైతే నడుము. తర్వాత మాడు నుంచి మొదలుపెట్టి చెవులు, ముఖం, మెడ, భుజాలు, చేతులు, ఛాతీ, కాళ్ళు, పాదాలు, హిప్స్, వీపు, కిడ్నీ మసాజ్ చేయండి. Massage, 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 claps. మళ్ళీ మొహం అంతా ఒకసారి కడుక్కోండి. అందరికీ సుఖినో భవంతు.
కుండీలు తీసే.